దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈ వాక్యాన్ని వింటున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో వందనములు శుభములు తెలియజేయుచున్నాను. అందరికీ వందనాలండి. ఈరోజు వాక్యం మనం చదువుకుందాము. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనం చదువుకుందాము. అలాగైనా ఏమందుము? కృప విస్తరింపవలెనని పాపమందు నిలిచియుందుమా? అట్లనరాదు. పాపము విషయమై చనిపోయిన మనము ఇక మీదట దానిలో ఎలాగు జీవించుదుము? పరిశుద్ధ వాక్యము దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రభు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నారు. దేవుని సన్నిధిలోనికి వచ్చి బాప్తిస్మము పొందిన మనమందరము ఏమయ్యామంటే పాపము విషయములో చనిపోయిన వారముగా ఉన్నాం. ఎవరైతే యేసు రక్తము చేత కడగబడ్డారో, అసలు యేసు రక్తము చేత ఎలా కడగబడాలి అని అంటే పాపము విషయములో చనిపోయి నీతి విషయంలో లేపబడాలని దేవుని వాక్యం చెప్తుంది. మనమందరము కూడా పాపము విషయంలో చనిపోయిన వారము. ఇక చనిపోయిన వారం అంటే పాపము ఇంకా మన మీద ఏలుబడి చేయడానికి వీల్లేదు. ఇంకా పాపమునకు మన మీద అధికారం లేదు. ఎందుకంటే ఆ విషయంలో, ఆ యొక్క స్థితిలో మనం చనిపోయిన వారము. చూడండి, ఈ లోకంలో చనిపోయిన వారికి ఇంక ఈ లోకంతో సంబంధం ఉండదు. ఈ లోకంతో వారికి ఎటువంటి పాలు ఉండదు. వారు ఇంక ఈ లోకంలో జీవించలేరు, వారు ఈ లోకంలో ఉండలేరు. మనము దేవుని సన్నిధిలోనికి వచ్చి బాప్తిస్మం పొందిన మనము, దేవుని దగ్గర మన పాపములు ఒప్పుకుని ప్రభు సన్నిధిలో బాప్తిస్మం పొందిన మనము కూడా పాపము విషయములో చనిపోయిన వారము. కనుక ఇంకా పాపానికి మనకి ఏ సంబంధము కూడా ఉండకూడదు. ఆ యొక్క పాపమునతో మనకి పాలు ఉండకూడదు. ఆ పాపం విషయంలో మనం చనిపోయిన వారు మరలా దానిలో ఎలా కలుస్తారు, మళ్ళీ ఎలా జీవిస్తారు? ఈరోజు చాలా మంది పాపము విషయంలో చనిపోయే మరలా ఆ పాపములోనే బ్రతుకుతున్న వారు ఉన్నారు. ఏది విడిచిపెట్టేశారో మరలా అదే చేస్తున్న వారు ఉన్నారు. ఈరోజు నువ్వు ఆశీర్వదించబడాలి, నువ్వు దీవించబడాలి, నీ కుటుంబం దీవించబడాలంటే ప్రభు చెప్తున్నాడు కదా, నువ్వు విడిచిపెట్టేసిన దాన్ని, నువ్వు మానేసిన దాన్ని, నువ్వు వదిలేసిన దాన్ని మరలా దానిలోనికి వెళ్ళడానికి నువ్వు ఇష్టపడకూడదు. చాలా మంది ఏది విడిచిపెట్టేశారో కొంతకాలము ఆ యొక్క పాపమును విడిచిపెట్టేస్తారు. దేవునికి వ్యతిరేకమైన పని చేయకూడదని విడిచిపెడతారు. మరలా ఆ పనిలోనికే వెళ్తారు, మరలా అతిక్రమమే చేస్తారు, మరలా ఆ పాపమునే చేసి దేవునికి విరోధులైపోతూ ఉంటారు. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నారు కదా, ఆ విషయంలో మనం చనిపోయాం. పాపము విషయంలో చనిపోయిన మనము మరలా ఇంక ఎలాగో అందులో జీవిస్తాం? ఇక అందులో మనకి పాలు లేదు కదా, మనం ఇక అందులో ఉండకూడదు కదా. ఈ లోకంలో చనిపోయిన వారు మరలా ఈ లోకంలోనికి వచ్చారనుకోండి, మరలా భూమి మీదకి వచ్చారనుకో, వారిని చూసి మనం భయపడతాం, వారితో మాట్లాడడానికి కూడా మనం భయపడతాం. ఈరోజు నువ్వు దేవుని సన్నిధిలో ఉంటూ, దేవుని సన్నిధిలో యేసు రక్తము చేత కడగబడిన నువ్వు, నిష్కల్మషుడైన దేవుని రక్తము చేత కడగబడిన నువ్వు మరలా పాపములో ఎలా జీవిస్తావు? మళ్ళా అతిక్రమములో ఎలా జీవిస్తావు?
పాపానికి వచ్చు జీతము మరణం అని దేవుని వాక్యం చెప్తుంది కదా. మరణించిన నువ్వు, పాపము విషయంలో మరణించిన నీవు మరలా కనుక అదే పాపములో నువ్వు కంటిన్యూ అయితే, నువ్వు అదే పాపములో నువ్వు మరలా కొనసాగించబడినట్లయితే దేవుని వాక్యం చెప్తుంది కదా, మనకి మరణమే, అది రెండవ మరణము అని దేవుని వాక్యం చెప్తుంది. ఇక మనకి అందులో పాలు ఉండకూడదు. మనము జీవించుచున్న వారము. ఎందులో జీవించుచున్న వారం అంటే నీతి విషయములో జీవించుచున్న వారం. పాపము విషయంలో చనిపోయి నీతి విషయంలో జీవించుచున్న మనము నీతి యథార్థతను విడిచిపెట్టక, మరలా పాపము జోలికి వెళ్ళక, ఆ పరిశుద్ధతలోనికి వెళ్ళక, ఆ యొక్క దేవునికి విరోధమైన కార్యముల జోలికి మరలా మనం వెళ్ళకూడదు. ఏది విడిచిపెట్టేశామో, నువ్వు సినిమాలు విడిచిపెట్టేశావా, సీరియల్స్ విడిచిపెట్టేశావా, ఈ లోకానుసారమైన పోకిరి మాటలు విడిచిపెట్టేశావా, సరసోక్తులు విడిచిపెట్టేశావా, నువ్వు దేన్ని విడిచిపెట్టేశావో ఇంక మరలా దాని జోలికి మనము వెళ్ళకూడదు. మరలా దాని జోలికి వెళ్తున్నాము అని అంటే యేసు ప్రభు రక్తమును మనము వ్యర్థపరుస్తున్నాం. యేసు మన కొరకు చిందించిన రక్తము, ఆయన మన కొరకు చేసిన త్యాగమును అవమానపరుస్తున్నాము. ఈరోజు నువ్వు అవమానపరిస్తే ఆశీర్వదించబడవు. నీ జీవితంలో నువ్వు కార్యములు చూడాలంటే నువ్వు ఏది విడిచిపెట్టేశావో మరలా దాని వైపు తిరగడానికి నువ్వు ఇష్టపడకు. దేవుని వాక్యం చెప్తుంది, వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకు సాగిపోమని దేవుని వాక్యం చెప్తుంది. ఇక వెనక మరిచిపోయిన వాటిని, విడిచిపెట్టేసిన వాటిని, ఇక వద్దు అనుకున్న వాటిని, వాటి జోలికి వెళ్ళక మనము ముందుకు సాగిపోయినట్లయితే, మనము నిత్య జీవము కొరకు ప్రయాసపడినట్లయితే ప్రభు నీ జీవితంలో ప్రతి కార్యమును ఆయన జరిగిస్తారు. దేవుని వాక్యం చెప్తుంది కదా, మొదట నా రాజ్యమును నా నీతిని వెదుకు వారికి నేను సమస్తము దయచేస్తానని దేవుడు చెప్తున్నారు. నీ జీవితంలో సమస్తము దయచేయబడి ఆశీర్వదించి మేలు పొందుకోవాలంటే దేవుని వాక్యం చెప్తుంది, మనం విడిచిపెట్టేసిన వాటి జోలికి వెళ్ళక వాటికి దూరంగా ఉందాం. దేవుని వాక్యం చెప్తుంది కదా, యోసేపు పాపము నుండి పారిపోయాడని దేవుని వాక్యం చెప్తుంది. విడిచిపెట్టేసిన వాటి వైపు మరలా వెళ్ళక వాటి దగ్గర నుంచి మనం పారిపోవాలి. ఆ యొక్క పాపం మన దగ్గరికి వచ్చినప్పుడు దాన్ని మనము స్వీకరించడానికి ఇష్టపడక దాని నుండి పారిపోయే వారంగా ఉంటే మన కుటుంబాల్లో మనం ఆశీర్వాదం చూస్తాం, మేలు చూస్తాము. కనుక ఈరోజు పాపం విషయంలో చనిపోయిన మనము ఇక చనిపోయిన వారుగానే ఉందాము, కానీ మరలా దాని వైపు వెళ్ళొద్దు. దాని వైపు తిరిగి మనము ఆ యొక్క అపరాధమును లేకపోతే ఆ శాపమును మనం తెచ్చుకునే వారంగా ఉండకూడదు. నీ కుటుంబంలో నువ్వు విజయము చూడాలి, ఆశీర్వదించబడాలంటే పాపం విషయంలో చనిపోయిన వాడిగా ఉండు, మరలా దాని దగ్గరకు తిరిగి వెళ్ళకు. నీ కుటుంబంలో ఆశీర్వాదాలు, నీ జీవితంలో ఆశీర్వాదములు నువ్వు చూస్తావు. అట్టి కృప పరిశుద్ధాత్మ తండ్రి మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ ఘనమైన నామమునకు వందనాలు. ఈరోజు వాక్యం ద్వారా మాతో మాట్లాడి ఉన్నారు ప్రభా. పాపం విషయంలో చనిపోయిన మేము మరలా దానిలో పాలివారై ఉండకుండా సహాయము దయచేయండి తండ్రి. ఇదిగో అపవాది అనేక సార్లు ప్రేరేపణ కలిగించినప్పుడు ప్రభువా, మేము అందులో చనిపోయిన వారం కనుక మరలా దాని విషయంలో జీవించలేని వారుగా మేము ఉండడానికి కృప చూపించండి. యోసేపు ఎలా అయితే పాపము యొద్ద నుండి పారిపోయాడో అయ్యా మేము కూడా అయ్యా పాపము యొద్ద నుండి పారిపోయి తండ్రి అయ్యా నీ సన్నిధిలో అయ్యా నిర్దోషులుగా నిందారహితులుగా జీవించే కృప మీరు మాకు అనుగ్రహించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.